హాయ్ హలో అండి, ఎట్లుండ్రు? బాగుండ్రా? మేమైతే చాలా బాగున్నామండి. అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినాం మేమైతే. ఇంగో ఇక్కడ చెట్టు పైన మా మరిది, మా చెల్లెలు వాళ్ళ ఆయన పైన నిమ్మకాయలు ఉన్నాయేమని చూస్తున్నాం. చెట్టుకైతే మస్తు నిమ్మకాయలు ఉన్నాయండి, ఎవరు చూడలేరు. పండ్లన్నీ కింద రాలిపోయినాయి. ఇంకా అమ్మ కింద ఇంకొక చెట్టు ఉంటుంది, పెద్ద ఉంటుంది, అందరు దానికే తెంపినట్టుండ్రు, దీనికి ఎవరు చూడలేరు, మస్తు రాలిపోయినాయి. మా చెల్లెలు, చిన్న చెల్లెలు పైన ఉన్నాయి, అవి అందుతాయేమని మస్తు ట్రై చేస్తుంది కానీ అందుతలేవు. కింద కింద మా కచ్చి కచ్చి కాయలు దొరికినాయండి. ఇంగో ఇక్కడ మా పిల్లలైతే ఆడుకుంటుండ్రు హౌస్ దగ్గర, చెల్లెల వాళ్ళ పిల్లలు. కిందికెళ్ళి అన్నీ రాలినాయి పండ్లలాగా, ఇంకా మొత్తం రాలిపోయినాయి చెట్టుకైతే. పైన పైన ఉన్నాయి పండ్లు, ఇంగో అక్కడక్కడ కనిపిస్తున్నాయి, పైన ఉన్నాయి, కింద అందుతలేవు. ఇగో నేను ఇక్కడ ఉన్నా చూస్తున్నా. మా పెద్ద చెల్లెలు ఈమె, మా చిన్న చెల్లెలు వాళ్ళ పాప. ఇంకా ట్రై చేస్తున్నామండి కానీ పైన మాకు అంత పెద్ద ఉంది. ఇగో మాకు కచ్చి కచ్చిగా దొరికినాయి కాయలు. ఇంకా పైనవి అయితే అందుతూనే లేవు అసలు. మస్తు ట్రై చేసినాం. సరే అండి, బాయ్.